Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. మనుష్య హృదయానికి గోచరము కాని అద్భుతమైనవి దేవుడు తన బిడ్డల కొరకు సిద్ధపరిచాడు. నిజంగా యేసు ప్రభువారు సిలువ వేయబడుట దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఒక గొప్ప గొప్ప విషయమై ఉన్నది. ఎందుకంటే అది కనుక తెలిసి ఉంటే దేవుడు జ్ఞానమును మర్మమైనట్టు బోధించున్నాము, ఈ జ్ఞానం మరుగై ఉండెను. రెండు ఏడులో జగదుత్పత్తి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులు ఎవరికీ తెలియదు, అది వారికి తెలిసి ఉన్న ఎడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయిందురు. అంటే యేసు ప్రభువారు సిలువ వేయపడటం అనేది మన కొరకు దేవుడు దాచి ఉంచిన మేలు. కాబట్టి అది ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే సిలువ మరణం ద్వారా పాడైన మన బ్రతుకులు బాగు చేయడానికి యేసు ప్రభువారు మన కొరకు సిద్ధపరిచాడు. యేసు ప్రభువారు మన కొరకు గొప్పగా అవి లోకంలో ఎవరికి అర్థం కాలేదు. అర్థమైంటే మహిమా స్వరూపకు ప్రభువుని సిలువ వేయకయుందురట. ఇట్లా మానవుని కొరకు దేవుడు సిద్ధపరిచినవి ఎవరికి, నీ గురించి దేవుడు ఏమి సిద్ధపరిచాడో ఎవరికి ఏం అర్థం కావు. అవి కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి గోచరం కాదు, అర్థం కాదు. అట్లు ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని నిమిత్తమై అనగా దేవుడు తను ప్రేమించు వారి నిమిత్తమై సిద్ధపరిచేటివి ఎవ్వరికి అర్థం కాదు. దేవుడు ఇంత సిద్ధపరిచాడా, ఇంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడా, అవునా? కాబట్టి అబ్రహాము శారాలు ఉన్నారు, వారి కొరకు దేవుడు సిద్ధపరిచింది వాళ్ళకు వాళ్ళకే అర్థం కాలేదు. అవునా, ఇంతకన్నా శారమ్మే నమ్మలేకపోయింది, కుమారుడు పుడతాడా ఈ వయసులో? దేవుని కొరకు సిద్ధపరుచున్నాడు.
మన కొరకు పరలోకం ఉంది, ఆ పరలోక వైభవం ఉంది. అవి దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. అవి ఈ లోకం లోకంలో లోకానుసారంగా జీవించే వారికి అర్థం కావు. ఏదో ఈ తాత్కాలికమైన లోకంలోనే పరలోకాన్ని చూడాలి అనుకుంటున్నారు. ఇక్కడ పరలోకాన్ని ఎలా చూడగలం అంటే దేవుళ్ళు నువ్వు అనుభవిస్తూ ఉంటే ఆ పరలోక ఛాయల్ని కనబడతాయి తప్ప ఇదే అన్నట్టు కాదు కదా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు దేవుని సన్నిధిలో ఉండగలిగితే ఎంతో క్షేమం. బాగా గమనించండి, సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనమే కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. అక్కడ సిలువలో ఏముందంటే దేవుని శక్తి ఉంది, దేవుని జ్ఞానం, దేవుని యొక్క సమస్త విధములైన కృప అక్కడ మనం చూస్తాం. మిత్రమా, దేవుడు నీ కొరకు సిద్ధపరిచేటివి అవి ఎంతో ఘనమైనవి. అవి ఎవరికి అర్థం కావు, ఒకరికి అర్థం కావాల్సిన అవసరం లేదు. ఏంద్ర నీ గురించి నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటారు. అవి దేవుడు నీ కొరకు ఆత్మీయమైనవి నీ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. నేను మరలా వస్తాను, నేను మిమ్మల్ని సిద్ధపరిచిన కాడికి, అనగా మన కొరకు అమూల్యమైనవి దేవుడు ఈ లోకంలోనే కాదు, పరసంబంధమైనవి ఎన్నో దేవుడు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. నిజంగా నువ్వు ఆయన చేత ప్రేమించబడితే, నిజంగా నిజంగా ఆయన్ను నువ్వు ప్రేమిస్తూ ఉంటే, ముఖ్యంగా ఈరోజు దేవుడు చూడండి, ఆ దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తూ ఉంటే నీ కొరకు దేవుడు సిద్ధపరిచే కార్యములు ఎంతో ఉత్తమమైనవని గమనించాలి. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? మరి లోకమును, లోకంలో ఉన్న వాటిని ప్రేమించడం ద్వారా ఉన్న సమస్తాన్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. నువ్వు దేవుని ప్రేమించగలిగితే నిజంగా ఎంత అద్భుతంగా దేవుడు నీకు మేలులు చేస్తాడు. కాబట్టి దేవుని ప్రేమించకపోతే ఎంతో శాపమని కొరింథీ పత్రికలో చెప్తాడు. అర్థమైందా? దేవుని ప్రేమించకపోతే, ఆ మాట చెప్పాను నేను, దేవుని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించకపోతే ఈ కొరింథీ పత్రికలోనే దైవ ప్రేమ గురించి ఎన్నో విషయాలు ఉన్నాయి. అర్థమవుతుందా మిత్రులారా? ఎందుకంటే దేవుని ప్రేమ ఎలాంటిదో, అది ఉప్పొంగదని, దీర్ఘశాంతం కలిగి ఉంటుందని ఆ ప్రేమను గురించి ఒక అధ్యాయమే ఉంది. ఒక అధ్యాయమే కాదు, ఆ చివరిలో భక్తుడు ఇలా చెప్తాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఎవడైనా నువ్వు ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక, ప్రభు వచ్చున్నాడు. కాబట్టి దేవుని ప్రేమించకపోతే శాపము, దేవుని ప్రేమించగలిగితే నీ జీవితంలో నిత్య జీవము, ఎన్నో ఆశీర్వాదాలు నువ్వు పొందుతావు. దేవుని ప్రేమించలేదంటే అర్థమైంది, లోకాన్ని ప్రేమిస్తున్నావనే కదా అర్థం. నువ్వెవరైనా సరే నువ్వెవరైనా సరే నువ్వు దేవుని ప్రేమించడం ద్వారా నీకెంతో క్షేమం. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. నాయన దేవుని ప్రేమించు వారికి నిజంగా తండ్రి ఈ లోకంలో దేవుని కొరకు కనిపెట్టేవారు నాయన నిజంగా నువ్వు వారి కొరకు సిద్ధపరిచినవి ఎంతో విలువైనవి తండ్రి. అందును బట్టి స్తుతిస్తున్నాం. అందును బట్టి నాయన ప్రభా నీకెంతో వందనాలు. నాయన ప్రభా మే మేము ఎలా అయితే నిన్ను ప్రేమించాలో ప్రభు నువ్వు కూడా మమ్మల్ని ప్రేమిస్తున్నావు. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ప్రభా మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నావు తండ్రి. నాయన ఈ లోకంలో నేను మేము నిన్ను ప్రేమించాలి, మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ ఎన్నో సిద్ధపరుస్తున్నాడు ప్రభువా. మా ప్రియులందరినీ కూడా దీవించండి. ఎన్నో ఇబ్బందుల్లో, కష్ట నష్టాలు, ఎటు వెళ్ళాలతో దిక్కుతోచని స్థితిలో ఉన్న మా ప్రియులను వారి కొరకు నువ్వు సిద్ధపరిచిన చూపించండి ప్రభు. విశ్వాసం ద్వారా వారు చూడటానికి సహాయం చేయండి, కనికరించండి తండ్రి. అబ్రహాం శారాలు విశ్వాసం ద్వారా ఇస్సాకును చూడగలిగారు. అట్లు మా ప్రియులు అనేక మంది కూడా సిద్ధ సిద్ధపరచండి. పాపంలో, శాపంలో, పతనంలో జీవిస్తున్న ప్రియులు నిత్యరాజ్యాన్ని చూడటానికి కావాల్సిన కృపను దయచేయండి. మా ప్రియులందరినీ కాపాడుతూ రండి. నాయన దేవదానం గారు నాయన హాస్పిటల్లో ఉన్నారు బెంగళూరులో, నాయన కనికరించండి. నిమ్యాన్స్లో ఉన్నారు ప్రభు. దేవదానం గారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఆయన నా ప్రభు ఐసీయూలో ఇప్పటికే నాయన కొన్ని నెలల నుంచి ఉన్నాడు అక్కడే ప్రభువా, మీరే కనికరించండి. ఈ విధంగా నీరజక్క గారి కొరకు వందనాలు, దీవించండి, కాపాడుతురండి. ఆయన ప్రార్థనా అవసరాలు కోరుతున్న నేను ప్రియులు, నాయన టెట్ ఎగ్జామ్ ఉంది ఈరోజు, ఇంకా కొన్ని దినాలు టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభు. ఈ ఎగ్జామ్స్ కొరకు ప్రియులు సిద్ధపడుతూ ఉండగా మీరే కనికరించండి. టెట్ రాస్తున్న బిడ్డలకు తగిన జ్ఞానం దయచేయండి. సోదరు రూతు ఇట్లా అట్లు సోదరుడు మెఫీబోషెత్తు ఆయన ప్రియులు నాయన టెట్ ఎగ్జామ్ రాస్తూ ఉండగా మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. మీ సహాయాన్ని కోరుతున్నాం. ఎర్రమ్మ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించండి, కృప చూపండి నా ప్రభువా. నాయన కని కనికరించండి తండ్రి. ఈ విధంగా నా తండ్రి మా ప్రియులు నాయన గర్భఫలం కొరకు నాయన ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నారు. నాయన నా ప్రభు సోదరు రూతు కొరకు ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభు జ్ఞాపం చేసుకునండి నాయన. నాయన సోదరుడు సైమన్ పీటర్ గారి కొరకై హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నా, కనికరించండి. ఏజ్కలైన కుటుంబాన్ని ఆదరించండి. మా ప్రియులందరి కొరకై, సందీప్ రాజు తమ్ముడు కొరకై, ఈ విధంగా పాల్ మార్మన్స్ కొరకై నాయన అనేకుల క్షేమం, చెల్లి శార కుటుంబ క్షేమం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే కనికరించి కటాక్షించమని, మా ప్రియులందరినీ దీవించి మీరే మహిమ పొందమని నాయన ఇంకెవరైతే వాక్యం వింటున్నారో అందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.